రాష్ట్రంలోని క్రైస్తవులపై చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనారిటీ జిల్లా అధ్యక్షులు వైపి బాబు ధ్వజమెత్తారు. పాస్టర్లతో కలిసి గుత్తిలో బుధవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
వినాయక చవితి చేస్తారు, ఆ తర్వాత దసరా ఉత్సవాలు చేస్తారు, రోడ్లు బ్లాక్ చేసేస్తారు. మేము గౌరవిస్తాము, వినాయక చవితిని గౌరవిస్తాము, దసరా ఉత్సవాల్ని గౌరవిస్తాము. మేము వేరే దారిలో వెళ్తున్నాము. అలా అని చెప్పేసి పెద్ద పెద్ద షామినాలు వేసి బక్రీదులు, కుర్బానీలు, రంజాన్లు అన్నీ చేస్తున్నారు. మేము ముస్లిం సాంప్రదాయాలు కూడా మేము గౌరవిస్తాము. ప్రతిదీ గౌరవించి మేము మెత్తగా నెమ్మదిగా సౌమ్యంగా పోతుంటే క్రైస్తవుల పైన ఈ దాడులు ఏంటండి? క్రైస్తవులు వివస్త్రలు చేసి ఊరేగించి కొడుతున్నారు. మొన్నటి మొన్న మణిపూర్లో విచిత్రంగా మనుషులు క్రైస్తవులు చంపేశారండి. వాటి గురించి మాట్లాడండి. అసలు అక్కడ ఉన్నటువంటి సీఎంఏ రాజీనామా చేశాడు. ఇలాంటివి ఈ దాడులు మేము చూసి ఉండలేమని చెప్పేసి బీరేన్ సింగ్ గారు రాజీనామా చేసినప్పుడు ఇలాగ ఏం ఏమైపోయారండి మీ సెక్యులరిజంలో ఉన్నటువంటి మీరు? కాబట్టి భారతదేశము లౌకిక రాజ్యము, కాబట్టి మత సామరస్యం కలిగినటువంటి దేశం ఇది. మత సామరస్యం కలిగినటువంటి దేశంలో మనం ఎలా ఉండాలి? మనం ఎంతసేపు అందరినీ కలుపుకొని పోవాలి. మీరు ఓన్లీ హిందువులకు మాత్రమే సీఎం మొన్న అంటున్నారు. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వారికి ఒక్కరికి మీరు సహాయం చేయొద్దండి అని. అంటే మీరు ఓన్లీ కూటమి ప్రభుత్వము, తెలుగుదేశము, ప్రజారాజ్యము, లేకపోతే బీజేపీ వారికి మాత్రమే మీరు సీఎమ్మా? నేను అడుగుతున్నా ఈరోజు పత్రికా ముఖంగా. అయితే వైసీపీ వాళ్ళకి, సిపిఎం వాళ్ళకి, సిపిఐ వాళ్ళకి, బీఎస్పీ పార్టీ వాళ్ళకి, మిగతా వాళ్ళకి వాళ్ళకి మీరు సీఎం కాదా చంద్రబాబు నాయుడు గారు? ఇదే పవన్ కళ్యాణ్ గారికి నేను క్వశ్చన్ వేస్తున్నాను. మీరు అందరికీ సీఎం కదా, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల జనాంగానికి మీరు సీఎంఏ కదా. అలాంటప్పుడు వైసీపీ కార్యకర్తలకి, వైసీపీ వాళ్ళకి చర్చీలు ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలలో ఏ ఏ ప్రాంతాలలో అనుమతి ఉండి కట్టారు, అనుమతి లేకుండా కట్టారు అనేటువంటి ఉద్దేశంతో కంప్లైంట్ ఇచ్చారు. అది కూడా పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు శాఖ నుంచి మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి డైరెక్ట్గా ఒక ఏడు రోజుల్లోనే జీవో మనకి పంపించారంటే గవర్నమెంట్ వారు ఎంత స్పీడ్గా ఉన్నారో చూడండి వీటిపైన. కాబట్టి క్రైస్తవులు అంటే వీరికి మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకో చిన్న చూపు. మరి నా భార్య ఏమో క్రైస్తవురాలు, నేను జోర్దానులో బాప్తిసం తీసుకున్నాను, నా భార్య పిల్లలందరూ క్రైస్తవులే, నేను నేను మాత్రం సనాతన ధర్మం అని చెప్పేసి ఈయన చెప్తా తిరుగుతూ ఉంటాడు. కానీ ఇది ఒక పక్క చంద్రబాబు నాయుడు ఏమో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై మూడో తారీఖున ప్రీ క్రిస్మస్ వేడుకల్లో గుంటూరు సభలో క్రైస్తవ మందిరాలకన్నిటికీ మేము కొంచెం నిధులు ఏర్పాటు చేస్తాము, లేదంటే క్రైస్తవ మందిరాలకు మేము కేటాయిస్తామని ఆయన చెప్తాడు. తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఈయన చూస్తే క్రైస్తవ మందిరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని అన్నింటినీ పర్యవేక్షించి వాటి ఏ అనుమతులు ఉన్నాయో ఏ అనుమతులు లేవో వాటిని అన్ని అనుమతులు లేని దానిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఏడు రోజుల్లో జీవో ఇప్పించారంటే ఇంకా చూడండి, ఒక పక్క చంద్రబాబు గారి పాలన, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారి పాలన. ఇది కూటమి ఒకవేళ ప్రభుత్వమే అనుకోవచ్చు, కానీ అంటే ఇక్కడ జనసేన ఒక తరంగా పరిపాలిస్తుంటే తర్వాత తెలుగుదేశం ఒక తరంగా పరిపాలిస్తుంది. కాబట్టి క్రైస్తవులు అంటే ఎందుకు ఇంత చూ చిన్న చూపు తెలియట్లేదు. కానీ క్రైస్తవులు కూడా ఈ రా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక భాగమే. క్రైస్తవులను ఓటు బ్యాంకుగా చూడొద్దండి. క్రైస్తవులను ఒకవేళ బలవంతంగా మత మార్పులు చేస్తానని చెప్పి డిప్యూటీ సీఎం గారు అంటున్నారు. బలవంతంగా మత మార్పులు చేస్తే అప్పటికి క్రీస్తు క్రీస్తు పూర్వం చేస్తే ఈయన బాప్తిసం తీసుకున్నాడండి? లేదు కదా. బాప్తిసం ఆయన ఏం చెప్పి భార్య ఊరికి వెళ్ళేమో నేను క్రైస్తవుడిగా చలామణి అవుతాను అంటాడు. ఇక్కడ డిప్యూటీ సీఎం హోదాలో ఉండేసి ఆయన శాఖలో ఏడు రోజుల్లో ఒక జీవో పాస్ అయిపోయి క్రైస్తవ మందిరాన్ని మీరు కౌంట్ చేయండి అని చెప్పేసి ఆయనకు తెలియకుండా జరుగుతుందా? ఎంతవరకు ఇది న్యాయము? అంటే క్రైస్తవులు అల్పసంఖ్యాకులు అనేది చెప్పేసా, లేకపోతే క్రైస్తవులు సౌమ్యులు అని చెప్పేసా? ఒక మన నెహ్రూ గారు ఒక మాట అన్నారండి, క్రైస్తవులు నిద్రపోయే సింహాలు, వారిని జూలు బట్టి ఆడించాలని ప్రయత్నం చేయొద్దండి అని చెప్పారండి గతంలోనే. కాబట్టి మేమేదో మెత్తగా ఉన్నామని చెప్పేసి మీరు మా మీద లేనిపోయినటువంటి అలిగేషన్ చేస్తే ఈ రోజు నేను పత్రికా మూటంగా ప్రకటిస్తున్నా, ఈ రాష్ట్రంలో హిందూ దేవాలయాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని అనామతిగా ఉన్నాయి, ఎన్ని కట్టారు, ఎన్ని పర్మిషన్ తీసుకొని కడుతున్నారు, ఇవన్నీ మీరు మీరు కూడా పరీక్షించాలా కదా. దేవాలయాల గురించి మీరు మాట్లాడాలా కదా. ప్రతిదీ మీరు గవర్నమెంట్కు సంబంధించి కాకుండా దేవాలయాలు మీ సొంతంగా ఏమన్నా ప్లాన్ తీసుకొని కట్టారా? లేదు కదా. క్రైస్తవ మందిరాలకి ఇప్పుడిప్పుడు మీకు ఎందుకు అంత ఊరికి వచ్చేసిందండి? క్రైస్తవ మందిరాలు కుటుంబ ప్రభుత్వం అంటారు, మళ్ళీ మేము అందరినీ గౌరవిస్తామంటారు. ఇదేనా సెక్యులర్ దేశంలో ఉండేది? సెక్యులర్ దేశం అంటే ఎలా ఉండాలండి? ప్రతి ఒక్కరిని గౌరవించాలా. ప్రతి ఒక్కరిని గౌరవించి హిందూ అయితేనే, ముస్లిం అయితేనే, సిక్కు అయితేనే, జైన్ అయితేనేమి, తర్వాత క్రిస్టియన్ అయితే బలవంతంగా మత మార్పులు చేసి దేశమంతా ఈ పాటికి క్రైస్తవ జీవితమై ఉండాల్సింది. దేశంలో ఇప్పుడు రెండంకెల పర్సెంటేజ్ కూడా మన క్రైస్తవత్వం దాటలేదండి. కేవలం పది లోపలనే ఉంది అంత మా పర్సెంటేజ్. మేము బలవంతంగా ఎవరిని క్రైస్తవులకు మత మార్పిడి చేయము. ఎవరైనా మనసు మార్చి యేసుక్రీస్తు ప్రభు వారు బలవంతంగా మత మార్పులు చేయడానికి అయితే రాలేదు. యేసుక్రీస్తు ప్రభువు అంటే మార్గం. గోదావరి జిల్లా పాలకొల్లులో ఒక అనామతి వ్యక్తి చర్చీలు ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలలో ఏ ఏ ప్రాంతాలలో అనుమతి ఉండి కట్టారు, అనుమతి లేకుండా కట్టారు అనేటువంటి ఉద్దేశంతో కంప్లైంట్ ఇచ్చారు. అది కూడా పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు శాఖ నుంచి మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి డైరెక్ట్గా ఒక ఏడు రోజుల్లోనే జీవో మనకి పంపించారంటే గవర్నమెంట్ వారు ఎంత స్పీడ్గా ఉన్నారో చూడండి వీటిపైన. కాబట్టి క్రైస్తవులంటే వీరికి మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు చిన్న చూపు. మరి నా భార్య ఏమో క్రైస్తవురాలు, నేను జోర్దానులో బాప్తిసం తీసుకున్నాను, నా భార్య పిల్లలందరూ క్రైస్తవులే, నేను నేను మాత్రం సనాతన ధర్మం అని చెప్పేసి ఈయన చెప్తా తిరుగుతూ ఉంటాడు. కానీ ఇది ఒక పక్క చంద్రబాబు నాయుడు ప్రీ క్రిస్మస్ వేడుకల్లో గుంటూరు సభలో క్రైస్తవ మందిరాలకన్నిటికీ మేము కొంచెం నిధులు ఏర్పాటు చేస్తాము, లేదంటే క్రైస్తవ మందిరాలకు మేము కేటాయిస్తామని ఆయన చెప్తాడు. తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఈయన చూస్తే క్రైస్తవ మందిరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని అన్నింటినీ పర్యవేక్షించి వాటి ఏ అనుమతులు ఉన్నాయో ఏ అనుమతులు లేవో వాటిని అన్నింటినీ అనుమతులు లేని దాన్ని బట్టి చర్యలు తీసుకుంటామని చెప్పి ఏడు రోజుల్లో జీవో ఇప్పించారంటే ఇంకా చూడండి, ఒక పక్క చంద్రబాబు గారి పాలన, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారి పాలన. ఇది కూటమి ఒకవేళ ప్రభుత్వమే అనుకోవచ్చు. కానీ అంటే ఇక్కడ జనసేన ఒక తరంగా పరిపాలిస్తుంటే తర్వాత తెలుగుదేశం ఒక తరంగా పరిపాలిస్తుంది. తెలియట్లేదు కానీ క్రైస్తవులు కూడా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక భాగమే. క్రైస్తవులను ఓటు బ్యాంకుగా చూడొద్దండి. క్రైస్తవులని ఒకవేళ బలవంతంగా మత మార్పులు చేస్తానని చెప్పి డిప్యూటీ సీఎం గారు అంటున్నారు. బలవంతంగా మత మార్పులు చేస్తే అప్పటికి క్రీస్తు క్రీస్తు పూర్వము యాభై సంవత్సరంలో తోమా గారు యేసుక్రీస్తు ప్రభుల శిష్యుల వారు ఈ దేశానికి సువార్తను తీసుకొచ్చారు. అలాగ బలవంతంగా మత మార్పులు చేసినట్టే దేశమంతా ఈ పాటికి క్రైస్తవ జీవితమై ఉండాల్సింది. దేశంలో ఇప్పుడు రెండంకెల పర్సెంటేజ్ కూడా మన క్రైస్తవత్వం దాటలేదండి. కేవలం పది లోపలనే ఉందంత మా పర్సెంటేజ్. మేము బలవంతంగా ఎవరిని క్రైస్తవులు మత మార్పులు చేయము. ఎవరికి మీరు సహాయం చేయొద్దండి అని అంటే మీరు ఓన్లీ కూటమి ప్రభుత్వము, తెలుగుదేశము, ప్రజారాజ్యము, లేకపోతే బీజేపీ వారికి మాత్రమే మీరు సీఎమ్మా? నేను అడుగుతున్నా ఈరోజు పత్రికా ముఖంగా. అంటే వైసీపీ వాళ్ళకి, సిపిఎం వాళ్ళకి, సిపిఐ వాళ్ళకి, బీఎస్పీ పార్టీ వాళ్ళకి, మిగతా వాళ్ళకి వాళ్ళకి మీరు సీఎం కాదా చంద్రబాబు నాయుడు గారు? ఇదే పవన్ కళ్యాణ్ గారికి నేను క్వశ్చన్ వేస్తున్నాను. మీరు అందరికీ సీఎం కదా, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల జనాంగానికి మీరు సీఎంఏ కదా. అలాంటప్పుడు వైసీపీ కార్యకర్తలకి, వైసీపీ వాళ్ళకి మీరు పనే చేయొద్దని నేను చెప్పడము ఇది ఎంతవరకు సబబండి? మీరు నలభై సంవత్సరాల నుంచి ఒకసారి నాలుగు సార్లు మీరు సీఎంగా అయినారు. నాలుగు సార్లు సీఎం అయినటువంటి మీరు అలా మాట్లాడకూడదండి. పెద్దవారు మీరు, మీరు మిమ్మల్ని చూసి భావితరాలు రాజకీయ వారసులుగా ఉండాలి. మిమ్మల్ని చూసి అబ్బా ఇలాంటి అబద్ధాలు ఆడేటువంటి వారు, ఇలాంటి వారి పరిపాలనలో మేము ఉన్నామా అనేటువంటి ఆలోచన ఈ జనాంగానికి రాకూడదు. పర్మిషన్ తీసుకొని కడుతున్నారు. ఇవన్నీ మీరు మీరు కూడా పరీక్షించాలా కదా. దేవాలయాల గురించి మీరు మాట్లాడాలా కదా. ప్రతిదీ మరి గవర్నమెంట్కు సంబంధించి కాకుండా దేవాలయాలు మీ సొంతంగా ఏమన్నా ప్లాన్ తీసుకొని కట్టారా? లేదు కదా. క్రైస్తవ మందిరాలకి ఇప్పుడిప్పుడు మీకు ఎందుకు అంత ఉలుకు వచ్చేసిందండి? క్రైస్తవ మందిరాలు కుటుంబ ప్రభుత్వం అంటారు, మళ్ళీ మేము అందరినీ గౌరవిస్తామంటారు. ఇదేనా సెక్యులర్ దేశంలో ఉండేది? సెక్యులర్ దేశం అంటే ఎలా ఉండాలండి? ప్రతి ఒక్కరిని గౌరవించాలా. ప్రతి ఒక్కరిని గౌరవించి హిందూ అయితేనే, ముస్లిం అయితేనేమి, సిక్కు అయితేనేమి, జైన్ అయితేనేమి, తర్వాత క్రిస్టియన్ అయితేనేమండి, అందరూ సమానంగా ఉన్నారు కదా. ఇప్పుడు దారులలో వినాయక చవితి చేస్తారు, ఆ తర్వాత దసరా ఉత్సవాలు చేస్తారు, రోడ్లు బ్లాక్ చేసేస్తారు. మేము గౌరవిస్తాము, వినాయక చవితిని గౌరవిస్తాము, దసరా ఉత్సవాల్ని గౌరవిస్తాము. మేము వేరే దారిన వెళ్తున్నాము. అలా అని చెప్పేసి పెద్ద పెద్ద షామినాలు వేసి బక్రీదులు, కుర్బానీలు, రంజాన్లు అన్నీ చేస్తున్నారు. మేము ముస్లిం సాంప్రదాయాన్ని కూడా మేము గౌరవిస్తాము. ప్రతిదీ గౌరవించి మేము మెత్తగా నెమ్మదిగా సౌమ్యంగా పోతుంటే క్రైస్తవుల పైన ఈ దాడులు ఏంటండి? క్రైస్తవులు వివస్త్రాలు చేసి ఊరేగించి కొడుతున్నారు. మొన్నటికి మొన్న మణిపూర్లో విచిత్రంగా మనుషులు క్రైస్తవులు చంపేశారండి. వాటి గురించి మాట్లాడండి. అసలు అక్కడ ఉన్నటువంటి సీఎంఏ రాజీనామా చేశాడు. ఇలాంటివి దాడులు మేము చూసి ఉండలేమని చెప్పేసి బీరేన్ సింగ్ గారు రాజీనామా చేసేటప్పుడు ఇలాగ ఏం ఏమైపోయారండి మీ సెక్యులరిజంలో ఉన్నటువంటి మీరు? కాబట్టి భారతదేశము లౌకిక రాజ్యము, కాబట్టి మత సామరస్యం కలిగినటువంటి దేశం ఇది. మత సామరస్యం కలిగినటువంటి దేశంలో మనం ఎలా ఉండాలి? మనం ఎంతసేపు అందరినీ కలుపుకొని పోవాలి.